తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. మనతో పాటు ఉన్నారు Suman TV chief editor Keshav గారు. మాట్లాడుతున్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ షెడ్యూల్ విడుదలైంది.
ఆ!
ఏపీకి 5, తెలంగాణకి ఒక 5 సీట్లు అయితే కనిపిస్తున్నాయి.
అవును.
పేర్లు కూడా వినిపిస్తున్నాయి కొంతమంది.
అవును.
ఎలా ఉండొచ్చు, ఎవరెవరికి, ముఖ్యంగా ఏపీలోకి వచ్చి ఏ ఏ పార్టీలకి, ఇప్పుడు కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు?
అవును. అంటే ఈ ఎమ్మెల్సీ ఖాళీల గురించి చాలా రోజుల నుంచి చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఒకేసారి ఒక 5 కనిపిస్తున్నాయి. నోటిఫికేషన్ రిలీజ్ అయినవి 5 ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకో 2 కూడా ఉన్నాయి. వాటి పరిస్థితి ఏంటనేది కేసులు నడుస్తున్నట్టున్నాయి, బహుశా అట్లా పెండింగ్లో ఉండి ఉండొచ్చు.
ఓకే.
ఈ 5 చూస్తే మీరు ఆల్మోస్ట్ అందులో 4 సీట్లు తెలుగుదేశం కోట, 4 తెలుగుదేశం.
4.
యనమల రామకృష్ణుడు గారు ఇప్పుడు సిట్టింగ్, పరుచూరి అశోక్ బాబు గారు సిట్టింగ్, వాళ్ళిద్దరూ బయటకు వస్తున్నట్టు లెక్క. తర్వాత జంగా కృష్ణమూర్తి వైసీపీ నుంచి బయటకు వచ్చాడు, టీడీపీలో చేరాడు ఆయన.
ఓకే.
ఆయన దాని మీద కేసు నడిచింది, ఇష్యూ నడిచింది. సో ఆ సీట్ ఒకటి ఖాళీ అయింది. తర్వాత తిరుమల నాయుడు ఆయన టీడీపీ, ఆయన దువారపు రామారావు ఆయన టీడీపీ. సో అన్ని టీడీపీ సీట్లే కనిపిస్తున్నాయి అక్కడ.
ఓకే.
అయితే మరి కూటమిలో ఉన్నటువంటి సమన్వయం మేరకు ఎలా షేర్ చేసుకుంటారు అనేది ఇప్పుడు ఈ 5 సీట్లకి ఎమ్మెల్యే కోటాలో అయ్యేటువంటి భర్తీ సీట్లు కాబట్టి ఈ 5టికి ఎలా చేస్తారు. ఇంకొక సీటు కూడా ఖాళీ ఉంది, ఆయన ఇక్బాల్ గారు రాజీనామా చేయాలి, 2027 వరకు ఉంది టెన్యూరు.
ఓకే.
సో ఇక్కడ ఉన్నటువంటి లెక్క ప్రకారం చూస్తే ఒకటి జనసేనకు పక్కగా కనిపిస్తుంది, ఒక సీటు జనసేనకు పక్కా.
ఓకే. ఒక సీట్ అనుకోవచ్చు.
ఎందుకంటే మంత్రివర్గంలోకి నాగబాబు గారిని తీసుకుంటామని చెప్పి అఫీషియల్గానే స్టేట్మెంట్ ఇచ్చారు, దానికి సంబంధించి అందరూ ఎదురు చూస్తున్నారు.
అవును.
సో జనసేనకి ఆ సీటు ఖాయంగా కనిపిస్తుంది, నాగబాబు గారు అభ్యర్థిగా కూడా కనిపిస్తున్నారు. సో ఒకటి క్లియర్ అయిపోతే యనమల రామకృష్ణ గారిని పక్కన పెడతారా, ఆయన సీనియారిటీ ఆయన ఎక్స్పీరియన్స్ అవసరం కాబట్టి పార్టీకి మరొక అవకాశం ఇస్తారా అనేది తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్ వ్యవహారంగా మనం చూడాల్సింది. అలానే అశోక్ బాబు కానీ తిరుమల నాయుడు కానీ వీళ్ళ జంగా కృష్ణమూర్తికి మళ్ళీ ఆయనకి, ఎందుకంటే అక్కడి నుంచి ఆయన పార్టీని వదిలేసి అధికార ఎలక్షన్స్ ముందరే బయటకు వచ్చాడు, ఆయన వచ్చి ఇక్కడ టీడీపీలో చేరాడు.
ఓకే.
కాబట్టి అక్కడ ఒక రీఅడ్జస్ట్మెంట్ జరగడం ద్వారా 3 సీట్లు టీడీపీకి, ఒకటి బీజేపీ, ఒకటి జనసేనకు వెళుతుంది అనేటువంటి కొన్ని అజంప్షన్స్ నడుస్తున్నాయి. కానీ నా అంచనా ప్రకారం మ్యాక్సిమం సీట్లు ఇప్పుడు ఉన్నటువంటి నంబర్ని బట్టి కూడా చూస్తే మీరు టీడీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ టీడీపీ ఎమ్మెల్యేలు తక్కువ ఉండి ఉంటే సమస్య వేరేగా ఉండేది, వీళ్ళని గెలిపించుకోవడానికి వేరే వాళ్ళ సహకారం కూడా అవసరం లేదు. కానీ మిత్రధర్మంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క సీటు ఇవ్వచ్చు అనేటువంటి చర్చ నడుస్తుంది. ఎందుకంటే బీజేపీలో ఆశావహుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది, ఎవరికి ఇవ్వాలి ఏంటనే దాని మీద ఒక ఆసక్తికరమైనటువంటి విశ్లేషణలు కూడా నడుస్తున్నాయి. సో కేంద్రం కానీ ఒక విషయం ఏంటంటే కేంద్రంలో ఉండేటువంటి స్థానాల్లో ఎక్కువగా బీజేపీకి ప్రయారిటీ ఇవ్వండి, రాష్ట్రంలో ఉండే మీరు మీరు పంచుకోండి అనేటువంటి ఒక రూల్ పెట్టింది కేంద్రం.
ఓహ్!
సో ఈసారి దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి క్రమంలో అయితే కనుక జనసేనకు 1, టీడీపీకి 3, 4 వచ్చేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
బీజేపీకి బహుశా ఈ కోటాలో ఇవ్వకపోవచ్చు. 2027లో మళ్ళీ కొన్ని ఖాళీలు అవుతాయి.
ఓకే.
ఇప్పుడు కేసు నడుస్తున్నటువంటి 1-2 స్థానాలకు సంబంధించి ఒక క్లారిటీ రావాల్సిన పరిస్థితి ఉంది.
హ్మ్.
దాన్ని బట్టి బీజేపీకి ఏమన్నా అవకాశం ఇవ్వచ్చేమో అనేటువంటి అంశం అయితే కనిపిస్తుంది.
ఆశావహులు ఎవరున్నారు సార్ వీళ్ళు కాకుండా? ఇప్పుడు పేర్లు వినిపిస్తున్నాయి ఓకే. ఇంకెవరైనా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా?
చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈ మిత్ర ధర్మంలో భాగంగా సీట్లు కోల్పోయిన వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు కదా, దేవినేని ఉమా లాంటి వాళ్ళు వీళ్ళందరూ.
హ్మ్.
సో వీళ్ళ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, ఆ ప్రయత్నాలకు తగ్గట్టుగా అధిష్టానం రియాక్ట్ అవుతుందా లేదా మళ్ళీ కూటమి ధర్మంలో భాగంగా ఈ అడ్జస్ట్మెంట్స్కి త్యాగాలకి మీరు ప్రిపేర్ అవ్వాలనేటువంటి సంకేతాలు ఇస్తుందా అనేది ఒక్కటే ఆసక్తికరమైనటువంటి అంశం.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను అనుకోవడం చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నంబర్ ఫైనల్ చేసిన తర్వాత అభ్యర్థులు ఎవరనే దాని మీద డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఎందుకంటే లాస్ట్ కౌన్సిల్లో యనమల రామకృష్ణుడు కావచ్చు, పరుచూరి అశోక్ బాబు కావచ్చు, వీళ్ళందరూ ఫైటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
కౌన్సిల్లో నంబర్ తక్కువ ఉంది కదా, రాను రాను ఫస్ట్ వీళ్ళు డామినేషన్ ఉన్నారు, రాను రాను వీళ్ళు తగ్గుతూ వచ్చారు.
హ్మ్. అవును.
కానీ కౌన్సిల్లో చేసిన పోరాటం కూడా లాస్ట్ 5 ఏళ్లలో చాలా ముఖ్యమైనటువంటిది, పార్టీకి ఒక రకంగా జీవం పోసినట్టుగా మనం చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ ఎలాంటి స్థితిలో ఉన్నారో సేమ్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అలాంటి స్థితిలో ఉన్నారు.
హ్మ్.
డిఫరెన్స్ ఒకటి ఏంటంటే ప్రతిపక్ష హోదా.
ఓకే.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లు వచ్చినాయి కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వక తప్పలేదు, మేము లాగేసుకుంటాం లాగేసుకుంటాం అంటే చివరి వరకు ఎగతాళి చేశారు.
హోదా ఉంది. హ్మ్.
కానీ ఆ ప్రయత్నం జరగడానికి అవకాశం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే 151 సీట్లు వచ్చిన తర్వాత మళ్ళీ పక్క పార్టీ వాళ్ళని తెచ్చుకుంటే అది సరైన సంకేతం కాదు కాబట్టి ఆ రోజు అది జరగలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 11కే పరిమితం అయ్యారు కాబట్టి స్టాట్యూటరీగా కూడా ఆయనకి ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఇది ఒక్కటే డిఫరెన్స్.
హ్మ్.
మిగతా అంతా అప్పుడు బిగినింగ్లో కౌన్సిల్ మొత్తం టీడీపీ డామినేషన్ ఉంది. చివరికి వచ్చేసరికి వీళ్ళంతా రిటైర్మెంట్ అయ్యి కొత్తగా వైసీపీ సభ్యులు వచ్చి ఇప్పుడు వైసీపీ డామినేషన్ ఉందన్నమాట. బహుశా మళ్ళీ 27కి వచ్చేసరికి వైసీపీ నంబర్ పూర్తిగా తగ్గిపోయి బ్యాలెన్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆశావహులు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళని కొంచెం వెనక్కి జరపడం ద్వారా ఇప్పుడు ఇచ్చేటువంటి అవకాశాలు, ఇప్పుడు ఈ వచ్చేవన్నీ కూడా, ఇప్పుడు రిక్రూట్మెంట్ అయ్యేవన్నీ కూడా 5 years term ఉన్నాయి ఈ 5 సీట్లు కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
మధ్యలో డిస్ప్యూట్ ఉన్న సీట్ ఒకటి 27 వరకు ఉన్నది ఉంది, అంటే 2 ఏళ్ళు మాత్రమే వస్తుంది. మొన్న జనసేనకి ఇచ్చింది కూడా 2 ఏళ్లకు, అంటే 27 వరకే టెన్యూరిటీ ఉన్నటువంటి స్థానం అది. కాబట్టి మళ్ళీ 27లో ఖాళీ అయ్యేటువంటి సీట్లు చాలా ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో ఎలా మేనేజ్ చేస్తారు, ఎవరిని బుజ్జగిస్తారు, అక్కడ సామాజిక ఈక్వేషన్స్ చూసుకోవాలి, ప్రాంతాల వారీగా ఈక్వేషన్స్ చూసుకోవాలి, సీనియారిటీ ప్లస్ పార్టీ లాయల్టీ, ఈ 4 అంశాలను బేరీజ్ వేసుకొని స్థానాలు ఇవ్వాలి.
అవును.
ప్లస్ ఐదో అంశం ఏంటంటే మిత్రధర్మం, వాళ్ళకి ఎన్ని ఇవ్వాలి, వీళ్ళు ఎన్ని తీసుకోవాలి.
హ్మ్.
సో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కోటాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. East Godavari, west Godavari seat ఒకటి, కృష్ణా గుంటూరు సీట్ ఒకటి, రెండిట్లో తెలుగుదేశం పార్టీనే పోటీ చేస్తుంది.
హ్మ్.
మిత్రపక్షాలకు ఎవరికి ఇవ్వలేదు.
అవును.
ఇప్పుడు వీళ్ళకున్న నంబర్ ప్రకారం వాళ్ళు పోటీ చేసేటువంటి క్రమంలో వాళ్ళు ఆసక్తి చూపించారా లేదా అనేది కూడా ఇంపార్టెంట్ కదా. సో ఆ అంశాలను బట్టి చూస్తే కనుక ఇక్కడ 2 సీట్లు ఒకవేళ గెలిస్తే 2 సీట్లు మళ్ళీ టీడీపీ కోటాలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో వీళ్ళు ఎలా ఇస్తారు, ఇది 3వ తారీఖు రిజల్ట్ తెలుస్తుంది, 3 తర్వాత దాని ప్రహసనం మొదలవుతుంది. కాబట్టి బహుశా ఈ రిజల్ట్ని బట్టి అక్కడ నిర్ణయాల్లో కూడా ప్రభావితం అయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు.
ఓకే. జరగొచ్చు. చేంజెస్ జరగొచ్చు. అవును సార్.
అది 3+1+1 అవుతుందా లేదా 4+1 అవుతుందా అనేది 3వ తారీఖు తర్వాత మనం ఇంకా క్లియర్గా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
తెలుసుకో. ఓకే సార్. ఇది ఈ కన్‌ఫ్యూజన్ అంతా పోవాలి అంటే కొన్ని రోజులు ఆగితే సరిపోతుంది.
ఆగితే సరిపోతుంది. Right, thank you.
Thank you sir. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.